గత నాలుగు రోజులుగా ఆంధ్రప్రదేశ్లోనే కాదు, యావత్ భారతదేశంలో విశ్వవ్యాప్తంగా తిరుమల శ్రీవారి లడ్డు అపవిత్రత అనే అంశంపై హిందువుల మనోభావాలు, భక్తుల యొక్క మనోభావాలు తీవ్రంగా గాయపడ్డాయి. మానసికంగా హృదయాలు కలిచివేస్తున్నాయి. ఈ సందర్భంగా ఇందాక పెద్దలు చెప్పినట్టు కలియుగ వైకుంఠధాముడు, భక్తుల కొంగు బంగారము శ్రీమన్నారాయణుడు శ్రీ వెంకటేశ్వరుడు. కాబట్టి మనకి ఏదైనా ఒక ఇబ్బంది కలిగినా, సమస్య వచ్చినా ఆ సమస్యని తీర్చమని మనం స్వామివారి పాదాల వద్దకు వెళ్ళి ఆయన తీర్థప్రసాదాలు స్వీకరించడంతో పరిహరణ జరుగుతుంది అని భావిస్తాం మనం. కానీ వాస్తవంగా తిరుమలలో జరిగింది ఏమిటి అని చెప్పంటే, తిరుమల వెళ్ళి ఈ లడ్డూను తిని దోషాన్ని వెంట తెచ్చుకున్నామా అన్న భావన సామాన్య భక్తుల్ని కలిచివేస్తోంది. ఏదేమైనప్పటికీ కూడా తిరుమల పవిత్రత విషయంలో, లడ్డూ పవిత్రత విషయంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు చాలా స్పష్టమైన ప్రకటన చేశారు. tirumala laddu ఏ విధంగా అపవిత్రమైందో వారు స్పష్టం చేశారు. అదే సందర్భంలో ఇది వాస్తవము అని తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క ఈవో గారు కూడా దీన్ని ధృవీకరించారు. అంటే దీన్ని బట్టి ఖచ్చితమైనటువంటి సమాచారం తిరుమల తిరుపతి దేవస్థానం ట్రస్ట్ బోర్డు వద్ద, ఈవో గారి వద్ద, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వద్ద ఉంది అనేది విశ్వానికి వారు తెలియజేశారు. అదే సందర్భంలో కొన్ని రిపోర్టులు కూడా తీసుకున్నాము, ఆ సమాచారం కూడా వచ్చింది అని కూడా వారు తెలియజేశారు. కాబట్టి ఈ సందర్భంగా ప్రస్తుత పరిస్థితిని తీసుకోవలసినటువంటి, వేగంగా తీసుకోవాల్సిన చర్యల్ని, ధార్మికమైనటువంటి చర్యల్ని, పాలనాపరమైనటువంటి చర్యల్ని ప్రభుత్వం వేగంగా అమలు చేయాలని విశ్వ హిందూ పరిషత్ కోరుతోంది. ఇందులో ప్రథమంగా ప్రస్తుతం చేయవలసింది చేపల నూనె, ఆవు పంది కొవ్వుకు సంబంధించినటువంటి నూనెలు ఉన్నాయి అన్నది మా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు తిరుమల తిరుపతి దేవస్థానం ఈవో గారు చాలా స్పష్టంగా చెప్పారు. దాని యొక్క నివేదికలు కూడా సామాజిక మాధ్యమాల్లో వస్తున్నాయి. కాబట్టి సుమారుగా రెండు నెలలు అవుతోంది. ఈ రెండు నెలల్లో తక్షణ చర్యలు ఏం తీసుకున్నారో ఇంతవరకు ప్రభుత్వం చెప్పలేదు, ఈవో గారు చెప్పలేదు. ఇది అనేక అనుమానాలకు తావిస్తుంది. కాబట్టి ఆ నెయ్యిని ఆపేశాము, దానిని మేము వాడడం లేదు. స్పష్టమైన, స్వచ్ఛమైన, శ్రేష్టమైన ఆవు నెయ్యిని మేము వాడుతున్నాము, భక్తులు ఏ విధమైనటువంటి ఆందోళన చెందవద్దు, ధార్మిక అపచారం జరగకుండా, దైవద్రోహం జరగకుండా మేము అన్ని చర్యలు తీసుకున్నాము అన్న ప్రకటన రాకపోవడం ఇది భక్తులకు అనేక అనుమానాలకి తావవుతున్నది. కాబట్టి ఈ సందర్భంగా మేము కోరేది, ఎన్డీడీబీ ల్యాబ్ ఏదైతే నేషనల్ ఫుడ్ ల్యాబ్ ఉన్నదో గుజరాత్లో ఇచ్చినటువంటి రిపోర్టుల్లో ట్వంటీ పర్సెంట్ మాత్రమే నెయ్యి నాణ్యత ఉందని, ఇందాక మనం చెప్పుకున్నటువంటి జంతు నూనెలు అలాగే జంతు క్రొవ్వు పదార్థాలు ఉన్నాయి అనేది ల్యాబ్ రిపోర్ట్ వచ్చిందని చెప్పారు. కాబట్టి దీనికి సంబంధించినటువంటి విషయంలో వెంటనే జ్యుడిషియల్ ఎంక్వైరీ ప్రారంభించాలి. అవసరమైతే మా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మద్యం పాలసీ మీద, మద్యం కుంభకోణాల మీద ఫాస్ట్ ట్రాక్ కోర్టుతో దీనిని వెంటనే మేము పరిష్కారం చేసే వాస్తవాలు సమాజం ముందు ఉంచుతాము, వాళ్ళకి శిక్ష పడేలా చూస్తామని ప్రకటించారు. దానికన్నా అత్యవసరమైన ప్రయారిటీ ఇచ్చి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దీన్ని జ్యుడిషియల్ ఎంక్వైరీ వేసి చాలా వేగంగా ఫాస్ట్ ట్రాక్ కోర్టు ద్వారా వాస్తవాలను గుర్తించి దర్యాప్తు చేసి దోషులైన వారు ఎంతటి వారైనా సరే, అది అధికారులు కానివ్వండి, ట్రస్ట్ బోర్డు సభ్యులు కానివ్వండి, కంపెనీ అధిపతులు కానివ్వండి, లేదా రాజకీయపరమైనటువంటి కోణంలో దీనికి మద్ద మద్దతు ఇచ్చినటువంటి, ప్రోత్సాహం చేసినటువంటి, ఒత్తిడి చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వారిని కూడా విడిచిపెట్టవద్దు అని విశ్వ హిందూ పరిషత్ కోరుతోంది.